మీ పుట్టిన నెలబట్టి మీలో ఏ రామాయణ యోధుడు ఉన్నాడో చూసుకోండి. జనవరిలో బాలి. వీళ్ళు ఎదుటివాడి బలాన్ని గుంజుకుని తమ బలంగా మార్చుకోగలరు. ఫిబ్రవరిలో జాంబవంతుడు. వీళ్ళకి లైఫ్ ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువ. ఏ సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేస్తారు. మార్చిలో విభీషణుడు. వీళ్ళకి దైవభక్తి ఎక్కువ, ఎప్పుడూ ధర్మం వైపే ఉంటారు. ఏప్రిల్లో లక్ష్మణుడు. సొంత వాళ్ల కోసం ఆస్తులని సుఖాలని కూడా వదులుకోగలరు. మేలో రావణాసురుడు. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్, కానీ ఆ తెలివిని ఎక్కడ వాడాలో కరెక్ట్గా తెలుసుకోవాలి. జూన్లో జటాయు. వీళ్ల కలలు చాలా పెద్దవి, వాటిని ఖచ్చితంగా సాధించి తీరుతారు. జులైలో పరశురాముడు. వీళ్లు ఒక్కసారి ఫిక్స్ అయితే అనుకున్నది సాధించేదాకా వదలరు. ఆగస్టులో మేఘనాథుడు. బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా సొంత బలంతోనే పైకి ఎదుగుతారు. సెప్టెంబర్లో శ్రీరాముడు. పవర్, రెస్పెక్ట్, క్యారెక్టర్ అన్నీ పీక్స్లో ఉంటాయి. అక్టోబర్లో అంగదుడు. ధర్మం కోసం సొంతవాళ్లనైనా ఎదిరించే దమ్మున్నవాళ్లు. నవంబర్లో కుంభకర్ణుడు. లైఫ్ అంటే రాజభోగంలా ఉండాలి, లగ్జరీగా బతకడం వీళ్ల స్టైలు. డిసెంబర్లో బజరంగబలి. నమ్మిన వాళ్ల కోసం ప్రాణమిచ్చేంత ప్రేమ బలం వీళ్ల సొంతం. మరి మీది ఏ నెల? కామెంట్ చేయండి.